చెక్కతో చేస్తారు, బొమ్మను కాదు. ఆకులుంటాయి, చెట్టును కాదు. గుండ్రంగా ఉంటాను, భూమిని కాదు. దొర్లుతూ ఉంటా, గోళాన్ని కాదు. కుండలు చేసేస్తా, కుమ్మరిని కాదు. బండిలో ఉంటాను, డ్రైవర్ని కాదు. గతంలో ఉన్నాను, నేడు మాత్రం లేను. నేనైతే లేనన్నా, రూపమైతే మిగిలున్నా. నేనెవరో తెలిస్తే పేరన్నా చెప్పన్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సమాధానం కామెంట్ చేయగలరు. Thank you very much.